నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో సౌత్ ఫేసింగ్ ఇంటిని మనం ఏ విధంగా నిర్మించుకోవాలి. ముఖ్యంగా సౌత్ ఫేసింగ్ ఇంటి ఇల్లు అనగానే అందరూ భయపడుతూ ఉంటారండి. ఆ ప్లాట్ కొనాలన్నా ఫ్లాట్ కొనాలన్నా కూడా భయపడుతూ ఉంటారు. కారణం సార్ దక్షిణం యమస్థానము, అది మమ్మల్ని పరేషాన్ చేస్తుంది అని అంటూ ఉంటారు. నేనేమంటానంటే south south and north both లైన్లో చూడండి, ఆ రెండు లైన్లో చూడండి. ఆ నార్త్ అండ్ సౌత్ లైన్లో చూస్తున్నప్పుడు బోత్ సైడ్స్ హౌసెస్ ఉంటాయి కదండి. రిచెస్ట్ పీపుల్ ఉన్న లైను సౌత్ లైనే అండి. మీరు చూసుకోండి, లగ్జరీ లైఫ్ లీడ్ చేసేది, హ్యాపీగా సంతోషంగా కన కనబడే ఇల్లులు సౌత్ ఇల్లులే. అదేవిధంగా బాధపడే విధంగా, ఇబ్బంది పడే విధంగా కనబడే ఇల్లులు కూడా సౌతే. ఉంటే బాగా ప్లస్ ఉంటుంది, ఉంటే బాగా మైనస్ ఉంటుంది. మనం ప్లస్గా మార్చుకోవాలన్నా మనం తీసుకునే నిర్ణయాలే, మైనస్గా మార్చుకోవాలన్నా మనం తీసుకునే నిర్ణయాలే. సో ప్రపంచంలోకెల్లా కుబేరులు ఉండే స్థానం అంతా దక్షిణ ఫేసింగే. ఇది నమ్మలేని నిజము. వ్యాపారస్తులు అందరూ కూడా సౌత్ ఫేసింగ్ ఇళ్లల్లోనే ఉంటారు. వ్యాపారాలు ఎక్కువగా కొనసాగేటివి కూడా సౌత్ వైపు ఉన్న బిజినెస్ సెంటర్లోనే ఎక్కువ వ్యాపారము కొనసాగుతూ ఉంటుంది. మరి ఇన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నప్పుడు మా ఇంట్లో ఎందుకు సార్ గొడవలు అవుతున్నాయి, సమస్యలు వస్తున్నాయి, సో అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, కోర్టు కేసులు జరుగుతూ ఉన్నాయి, ఇబ్బంది పడుతూ ఉన్నాము, కోలుకోలేని దెబ్బలు తలుగుతూ ఉన్నాయి, ఎందుకు? మీరేమో చాలా మంచి జరుగుతుందంటారు, మరి చెడు ఎందుకు జరుగుతుంది అంటే నేను కేవలం చెడు జరిగే వారి గురించే చెప్తున్నానండి. సో మంచి జరిగేవారు చూడవలసిన అవసరము లేదు. చెడు జరగడానికి కారణం ఏంటి అంటే మనము చేసుకున్న తప్పిదాలే అని చెప్తాను నేను. మనం తిన్న ఫుడ్ పాయిజన్ ఫుడ్ అనుకోండి, మనకు అనారోగ్య సమస్యలు వస్తాయి. సో మనం తినే ఫుడ్, మనం ప్రిపేర్ చేసే ఫుడ్ హెల్తీ ఫుడ్ అనుకోండి, ఆరోగ్యాన్ని ఇచ్చే ఫుడ్ తిన్నామనుకోండి ఆరోగ్యంగా ఉంటాం. సో మనం నిర్మాణం చేసుకుంటప్పుడే అనారోగ్యపూరితంగా వాస్తుకు విరుద్ధంగా నిర్మాణం మనం ఎప్పుడైతే చేసుకుంటామో అది మన మీద దాడి చేస్తుందండి. పాయిజన్ ఫుడ్ తింటే ఇయ్యాలో రేపో మన బాడీ అంతా పాయిజన్ అవుతుంది, మన పని అంతే. ఇది కూడా అంతే, మనము నిర్మించుకునే విధానంలోనే తేడా ఉంది. మరి ఎలా ఏ విధంగా నిర్మించుకుంటే శుభ ఫలితాలు ఉంటాయి అన్నప్పుడు చూడండి, నేనేం చెప్తానంటే ముఖ్యంగా ప్రతి ఒక్కరు చేసే మిస్టేక్, అతిపెద్ద మిస్టేక్ ఒకటే. సౌత్ ఫేసింగ్ అనగానే ఏం చేస్తారు అంటే ఇక్కడ కట్ చేసేస్తారండి. ఇగో ఇది ఆగ్నేయం కట్ అయిపోతుంది, ఇంట్లో నుంచి ఆగ్నేయం కట్ అండి, ఇది కట్ అయిపోతుందండి. ఇది ఎందుకు కట్ చేసుకుంటారు అంటే సార్ పార్కింగ్ కోసం సార్, సిట్అవుట్ కదండి, అందుకే కట్ చేసుకున్నాము. ఇది ఏంటో తెలుసా మీకు? ఆగ్నేయము, అగ్ని, స్త్రీ స్థానము, ఆర్థికము, ఆరోగ్యము. ఆరోగ్యాన్ని తీసేశారు, స్త్రీ యొక్క ప్రాముఖ్యతను తీసేశారు. అంటే తను హ్యాపీగా ఆనందంగా ఉండదండి. డబ్బును పుట్టించే స్థానం కూడా ఆగ్నేయమే. అంటే డబ్బు పుట్టించే స్థానాన్ని తొలగించారు.
ఆరోగ్యం ఇచ్చే స్థానాన్ని తొలగించారు. సో అనారోగ్యం వస్తుంది, ఆర్థిక ఇబ్బందులు మీ అంతటా మీరే తెచ్చుకుంటున్నారు స్వామి. చూడండి, మరి ఇది తొలగించి దేన్ని పెంచుకున్నారయ్యా అంటే ఇది పెంచుకున్నారు, దక్షిణ నైరుతి పెరిగిపోయింది. ఎప్పుడైతే ఈ దక్షిణ నైరుతి పెరిగిపోయిందో ఆ ఇంట్లో ఉన్న స్త్రీ సిక్ అయిపోతుంటుంది, అనారోగ్య సమస్యలతో ఉంటుంది, బెడ్ మీదనే పడుకొని ఉంటుంది, యాక్సిడెంట్స్ కావచ్చు, ప్రమాదాలు జరగవచ్చు, ఆమెకు కోర్టు కేసులు రావచ్చు. సో వీటన్నిటికి ఒకవేళ ఎంప్లాయ్ అనుకోండి, సస్పెండ్ అయిపోయి ఇంట్లో ఉంటుంది, తన మీద కేసులు ఫైల్ అవుతూ ఉంటాయి. ఒకవేళ చిట్టీలు వేసే వ్యాపారస్తురాలు అనుకోండి, ఆమె చిట్టీలు సకాలంలో చెల్లించక పారిపోయే అవకాశం ఉంటుంది, ఆమె మీద కోర్టు కేసులు పడే అవకాశం ఉంటుంది, జైలుకు పోయే అవకాశం ఉంటుంది. ఇవన్నిటికీ కారణం ఏంది అంటే దక్షిణ నైరుతి పెరిగిపోవడమే, లేదా ఇంటికి పెద్ద కూతురు మీద అటాక్ చేస్తుందండి. ఇది ఇంటి యజమానురాలు, తర్వాత యజమానురాలు పెద్ద కూతురు మీద కూడా దీని ఎఫెక్ట్ ఉంటుంది. దక్షిణ నైరుతి పెరిగింది అంటే దాని ఎఫెక్ట్ ఫాలో అప్ చేసుకోవాల్సింది. సార్ ఏమి చేయాలి? మీరు నిర్మాణంలోనే ముందుగానే తప్పకుండా ఇది మీ పరిధిలోకి తీసుకోవాలండి, సందేహం ఏమాత్రం లేదు. ఇది మీ పరిధిలోకి తీసుకోవాలి అంటే ఈ రూమును మీరు పరిధిలోకి తీసుకోండి. దానికి నేను ఎలాంటి రెమెడీ చెప్పను, ఇలా కట్ చేసుకోండి అలా కట్ చేసుకోండి అని చెప్పనండి. కొన్ని ఇళ్లలో సమస్యలు వస్తున్నాయంటే కూడా వెంటనే దీన్ని మీ రూమ్ పరిధిలోకి తెచ్చుకోమంటున్నాను. ఎందుకు అంటే యాక్చువల్గా ఇది కిచెన్ అండి. కిచెన్ కిచెన్ ఇక్కడ మాత్రమే పెట్టాలి. కొందరు ఏమంటారు, సౌత్ ఫేసింగ్ కదా సార్, దీని ఫ్రెండ్ కదా ఇక్కడ పెట్టచ్చు. లేదండి, ఆగ్నేయంలో ఎప్పుడైతే కిచెన్ని పెడతామో, ఆగ్నేయంలో వంట వండుతూ ఉంటామో, నిప్పు చెలరేగుతూ ఉంటుందో ఇల్లంతా బ్యాలెన్స్ అవుతుందండి. చిన్న బెస్ట్ ఎగ్జాంపుల్ సాయిబాబా టెంపుల్కి వెళ్ళి చూడండి, ఆగ్నేయంలోనే దుని ఉంటుంది. అందుకే తక్కువ కాలంలో సాయిబాబా గుళ్ళు ఫేమ్ అయ్యాయి అంటే ఆగ్నేయంలో ఉన్న దుని మాత్రమే కారణము. మీరు ఎక్కడైనా చూసుకోండి. మీ ఇల్లు చాలా ఆనందంగా సంతోషంగా ఉండాలి అంటే ఆగ్నేయంలోనే వంటగది పెట్టండి. సార్ కొందరు చెప్తున్నారు ఈ ఫేసింగ్ అయితే అటు, ఆ ఫేసింగ్ అయితే ఇటు, దీంట్లో రాగానే ఇటువైపు పెట్టచ్చట, అటు పోగానే ఇటువైపు పెట్టచ్చట. ఇవన్నీ ఏమి నమ్మకండి. పంచభూతాల ప్రభావంతో ఇంటి నిర్మాణము ఉంటుంది. పంచభూతాలు ఉంటాయండి. ఇక్కడికి వచ్చేసి నీరు ఉంటుంది, ఇక్కడికి వచ్చేసి గాలి ఉంటుంది, ఇక్కడికి వచ్చేసి భూమి ఉంటుంది, ఇక్కడికి వచ్చేసి అగ్ని ఉంటుంది. ఏ ప్రాంతమో ఆ ప్రాంతమే. మన మానవ శరీరము కూడా పంచభూతాల నిర్మాణమే. నా బాడీలో గాలి ఉంది, నా బాడీలో టెంపరేచర్ ఉంది. మీరు గమనించండి, దీనికి లింకప్ ఇంటికి మన శరీరానికి లింక్ ఉంటుంది కాక లింక్ ఉంటుంది. అందుకే చెప్తున్నాను, ఆగ్నేయంలో కిచెన్ ఇక్కడ మాత్రమే పెట్టండి. చాలా ఇళ్లల్లో ఆగ్నేయంలో కిచెన్ లేని ఇళ్లల్లో నేను చూశాను, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అమ్మాయిలకు పెళ్ళిళ్ళు అయితే కూడా వచ్చి ఇంట్లోనే ఉంటున్నారు. అమ్మాయిల మీద గొడవలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, కూతుర్ల మీద డెవలప్మెంట్ లేదు, సక్సెస్ ఆగిపోయింది. అన్నిటి కారణము ఆగ్నేయమేనండి. ముఖ్యంగా ఇంట్లో ఉన్న స్త్రీలో ఫేస్లో గ్లో ఉండదు, ఆనందం ఉండదు, సంతోషం ఉండదు. కారణం వారిని ఇంట్లో నుంచి పంపించేశాం కదా.
సో అలాంటి సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందుకే ఈ రూమును మీ పరిధిలోకి తీసుకోండి. లేదు సార్ మేము కట్టాము అయిపోయింది అని అంటే కనీసము ఈ గోడైనా పెట్టండి, ఈ గోడైనా పెట్టండి. ఎందుకంటే ఇక్కడ పైన ఆర్చ్ డిజైన్ చేసుకోండి. ఫస్ట్ బుల్లెట్ పాయింట్ అండి, ఫస్ట్ మీరు గమనించాల్సింది ఇదే. అప్పుడు చేసుకున్నప్పుడు సార్ ఇంకా సమస్యలు వస్తున్నాయంటే దీన్ని కూడా రూమ్ చేసుకొని కిచెన్ చేసుకోండి. ఆగ్నేయంలో కిచెన్ లేకుండా సమస్యలు వస్తూనే ఉంటాయి, దానిలో సందేహం ఏమాత్రం ఎయిటీ టు నైంటీ పర్సెంట్ సమస్యలే కారణము ఆగ్నేయంలో కిచెన్ లేకపోవడమే. చూడండి, సాయిబాబా గుళ్ళలో దుని ఆగ్నేయంలో ఉంటే అందరు హ్యాపీగా ఉంటారండి. నెగిటివ్ ఎనర్జీ కట్ చేస్తుంది కిచెనే. ఇంట్లో ఉండే వాస్తు దోషాలను తొలగించేది ఈ ఏరియాలో అగ్ని ఎప్పుడైతే పుడుతుందో వాస్తు దోషాలను క్రమక్రమంగా తొలగిపోతాయి. ఇది నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. సార్ ఆ గ్రంథంలో అలా ఉంది, ఈ గ్రంథంలో ఇలా ఉంది, మీరు ఇలా చెప్పారంటే నా అనుభవం అది. అనుభవాన్ని మించిన గ్రంథం లేదండి. కాలమాన పరిస్థితులను బట్టి రాసుకుంటూ వచ్చారు. సో చేంజ్ కావాలి, వాస్తుకి ఇది యాడ్ చేయాలి. సో అందుకే ఈ సబ్జెక్ట్ చెప్తున్నాను. ఇంకొక విషయం చూడండి, మెట్లు ఇస్తూ ఉంటామండి, ఇక్కడ మెట్లు ఇచ్చేస్తూ ఉంటాం. సో పడమర నైరుతి మెట్లు ఇవ్వకూడదా అంటే ఈ దక్షిణ నైరుతి మెట్లు ఇవ్వచ్చండి. దక్షిణ నైరుతి మెట్లు ఇవ్వచ్చు, కానీ మెట్ల వరకే ఉంచండి అంతే. కానీ దీనికి ఇక్కడ టాయిలెట్ కట్టడము ఇలాంటి పనులు చేయకూడదు. బాత్రూమ్ కానీ టాయిలెట్ కట్టారంటే మళ్ళా దక్షిణ నైరుతి పెరిగిపోయిందండి, సమస్య ఏమాత్రమూ లేదు. మనమే చేసుకున్నాం కదా. కొందరు ఏమంటారు అంటే, సార్ ఇక్కడ దక్షిణ నైరుతి టాయిలెట్ కట్టాం సార్, యూట్యూబ్లో వీడియోలు అన్నీ చూసి అందరూ అంటున్నారని చెప్పి వాడడం మానేసాం సార్. ఏం చేశారు మీరు? స్టోర్ రూమ్ చేసాం. అది కూడా తప్పే. ఇక్కడ స్టోర్ రూమ్ చేస్తే ఇక్కడ చెత్తా చెదారం వేస్తే మన బుర్రలో చెత్తా చెదారము స్టోర్ అవుతుంది. ఆ విషయం మీకు తెలియదు. సార్ నాకు ఎప్పుడు చికాకు అనిపిస్తుంది సార్, ఆ బుర్రలో చెత్త ఉంది కదా, ఎక్కడ వేసావు? ఇక్కడ చెత్త వేసావు కదా. ఇక్కడ ఎప్పుడైతే చెత్త వేసావో మన బుర్రలోకి చెత్త వచ్చేస్తుందండి. ఇది స్టోర్ రూమ్ కాదు. సిస్టమేటిక్గా స్టెప్ బై స్టెప్ పెట్టాలి. ఏది పెట్టినా కూడా రూమ్లో సెల్ఫ్లలో సర్దుతూ ఉంటాం చూడండి, ఆ విధంగా సర్ది పెట్టాలి. అయినా స్టోర్ రూమ్ చేయడానికి వీలు లేదు. ఇది మాస్టర్ బెడ్రూమ్లో సంగతి చెప్పానండి. ఇక్కడ స్టోర్ రూమ్, ఇక్కడ రూమే ఉండకూడదండి. స్టోర్ రూమ్ ఎక్కడిది, ఇక్కడ రూమే ఉండకూడదు. అప్పుడు నైరుతి పెరిగిపోతుంది. టాయిలెట్ కానీ బాత్రూమ్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ తీసేయండి, దానిలో డౌట్ ఏమాత్రం లేదు. వాడడం లేదు అనే విషయాన్ని వదిలిపెట్టండి. నాకు ఎన్నో అనుభవాలు ఉన్నాయి. నేను ఆ విధంగా ఒక దగ్గర మిత్రుడిని కూడా కోల్పోయాను నేను. ఎందుకంటే నైరుతిలో టాయిలెట్ వచ్చింది, తను తీసేయమంటే తీసేయక స్టోర్ రూమ్ చేసి పక్కన కట్టాడు. కాలక్రమేణా ఆయన గుండెపోటుతో చనిపోవడం కూడా జరిగిపోయింది. అందుకే చెప్తున్నాను, అప్పటి నుంచి దీనికి రెమెడీస్ ఏం చెప్పాను నేను. నా అనుభవాలు చాలా ఉన్నాయి, ఇది ఒకటే కాదు చాలా ఉన్నాయి. అందుకే ఏం చెప్తున్నానంటే దీని కింద ఉంటే ఇది తీసివేయండి, దాన్ని ఉంచుకోవడానికి వీలు లేదు. సో ఇంకొకటి, ఈ ఎలివేషన్ కూడా గ్రౌండ్ నుంచి ఇస్తున్నారండి, ఇది కూడా తప్పే మీరు చేసేది. సార్ మా బిల్డర్ ఏం చేశాడు, గ్రౌండ్ నుంచి ఇచ్చేశాడు. సో పడమ నైరుతి దక్షిణ నైరుతి పెరిగిపోయిందండి, అది మీరు గమనించుకోవాలి.
ఇక్కడ నైరుతి పెరుగుతుంది గమన, అందుకే మీరు ఫస్ట్ ఫ్లోర్ నుంచే ఇచ్చుకోండి. ఎలివేషన్ బీమ్ ఉంటుంది, అది తప్పకుండా ఇవ్వాలండి. ఇలా వస్తుంది, అది తప్పకుండా ఇవ్వాలి. అది ఇవ్వలేనప్పుడు పైనుంచి కూడా కట్టలేము. నేను వెళ్ళి కొన్ని ఇళ్ళలోకి తొలగించండి అంటే కింది నుంచి లేదు కదా, కింది నుంచే వాల్ ఉంటుంది, తొలగిస్తే మొత్తం కింద పడిపోతుంది. అందుకే చెప్తున్నాను సుమా, మీరు తప్పకుండా ఫస్ట్ ఫ్లోర్ మీది నుంచి మాత్రమే ఎలివేషన్ ఇచ్చుకోవాలి. లేదు సార్ అందరి ఇళ్ళల్లో ఉన్నాయి కదా అంటే నేనేం చెప్పలేను, అందరికీ అనారోగ్య సమస్యలు ఉన్నాయి కదా, అందరూ అనుభవిస్తున్నారంటే గుంపులో గోవిందలాగా మనం కూడా అనుభవిస్తాం. సో బాగుండాలంటే నేను ఈ పాయింట్ చెప్తున్నానండి, ఎలివేషన్ తీసేయండి. మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కాంపౌండ్ తర్వాత మెట్లు టచ్ అయి ఉండకూడదండి. అది కూడా పడమ దక్షిణ నైరుతిని పెంచేస్తుంది, అది కూడా దక్షిణ నైరుతిని పెంచేస్తుంది. కావున దాని మీద కూడా దృష్టి పెట్టండి. కాంపౌండ్కు మెట్లకు మధ్య ఖచ్చితంగా gap minimum six inches gap అయినా ఉండాలి. ఆ గ్యాప్ లేకుండా ఉన్న ఇళ్లలో కూడా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అందుకే సౌత్ ఫేసింగ్ ఇల్లు అంటే వద్దనుకున్నాము అని అన్ అంటారు కాబట్టి చెప్తున్నాను. ఈ సౌత్ మంచిదేనండి, దాంట్లో సందేహం లేదు. కానీ మీరు చేసే తప్పుల వల్ల ఇలాంటి ప్రమాదాలు జరిగే అవకాశము ఉంటుంది. ముఖ్యంగా మళ్ళీ సెప్టిక్ ట్యాంక్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ విషయంలో సెప్టిక్ ట్యాంక్ కనుక మీరు ఇక్కడ ఆగ్నేయంలో వేశారనుకోండి, అది ఏమవుతుంది, దాని మూలంగా ఇంటి ఇల్లు అంతా కూడా నెగిటివ్గా మారిపోతుంది. శుభం అనేది ఉండదు కదా. ఇక్కడ కిచెన్ బయటికి ఎలా మనం చేసామో ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టామనుకోండి, అక్కడ శుభం అనేది ఉండదు, అశుభాలు వెంటాడుతూ ఉంటాయి. అందుకే సెప్టిక్ ట్యాంక్ను ఆగ్నేయం నుంచి తొలగించండి, ఆగ్నేయం నుంచి తొలగించండి. ఇది కూడా చాలా ముఖ్యమైనది. అంటే ఇల్లు కడుతూ ఉన్నప్పుడే మనం ఇవి గమనించాలి, సెప్టిక్ ట్యాంక్ ఎక్కడేసాము అని గమనించాలి అన్నమాట. సో దీన్ని బట్టి కిచెన్ కిచెన్ ప్లేస్లోనే ఉండాలి. ఏ ఫేసింగ్ ఇంటికైనా కిచెన్ పంచభూతాల ప్రభావంతో ఇక్కడ మాత్రమే ఉండాలి, తప్పదు. లేదు సార్ మాకు ఎంట్రన్స్ ఎలా అంటే ఇక్కడ ఇచ్చుకోండి, సో ఇక్కడ కూడా వస్తుంది, ఇక్కడ కూడా ఇచ్చుకోండి. అంతేగాని సార్ ఇక్కడ మాకు సిట్అవుట్ కావాలి, పార్కింగ్ కావాలి సార్, ఇది హాల్ కావాలి అని చెప్పి కిచెన్ లేకుండా చేసి కిచెన్ ఇక్కడ పెట్టారనుకోండి, సౌత్ ఫేసింగ్ ఇళ్లలో ఇదే అతిపెద్ద సమస్యగా మారుతుంది. సార్ కొందరి ఇళ్లలో కొందరి ఇళ్లలో పక్క పెట్టండి, ఎక్కువ సమస్యలు వచ్చే వారి గురించే నేను చెప్తున్నాను. బాగున్న వారు వినాల్సిన అవసరము కూడా లేదు, కామెంట్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. ఇప్పుడు నేను చెప్పిన ముఖ్యమైన పాయింట్స్ గమనించి ఇలాంటి తప్పిదాలు లేకుండా చూసుకుంటే మీరు ఖచ్చితంగా సౌత్ ఫేసింగ్ ఇల్లు అయితే మీరు ధనవంతుల స్థానంలో ఉంటారని చెప్పి ఆశిస్తున్నాను.